అయితే ఇప్పుడు చేపనైతే కొట్టారండి. అది ఎంత ఉందో ఏంటో తెలీదు, లైవ్లో అయితే మీకు చూపిస్తానండి. ఓకే ఫ్రెండ్స్, బ్రదర్ పెద్దదా చిన్నదా?
పర్వాలేదన్న, చేయమంట పుట్టింది చిప్పని.
ఆహాహాహా, ఓకే
పడినాక నిన్నే నన్ను
okay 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 brother.
delete చేయను.
మొత్తానికి పెద్ద చేపనైతే కొట్టారండి మనోళ్ళు. చూద్దాం, బాగా టైట్గా ఉంది చేప. ఒకసారి వీడియో తీ బ్రదర్, నేను తీస్తా చేపని. మొత్తానికైతే లోపలికి లాగేస్తుందండి, మంచి స్పీడ్ మీద ఉంది. ఆడించాలన్నమాట. పెద్ద చేప ఏంటంటే బాగా కుక్కుతూ ఉంటుంది అటు ఇటు, దాన్ని మనం అలసిపోయేదాకా అటు ఇటు ఆడిస్తూ ఉండాలి. సుమారు ఇది దాదాపు కేజీన్నర 2 కేజీలు ఉండొచ్చు ఫ్రెండ్స్. చేప అయితే మాదిరిగా ఉంది, ఉండటం కూడా చాలా స్పీడ్గా ఉంది. చూశారుగా ఫ్రెండ్స్, ఇదిగోండి ఇదిగోండి ఫ్రెండ్స్, రాగండి చేప ఇది. కృష్ణానదిలో అది చెరువు చేప కాదు, అందుకనే ఇంత తాజాగా ఉంది. చాలా హెల్దీగా బలంగా గుద్దుతుంది వైర్నైతే. చేపకి హుక్ అయితే ఇక్కడ దిగిందండి ముళ్ళు, అందువల్ల వచ్చింది. వేరే ఎక్కడైనా దిగితే తొందరగా రాదనమాట. ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడైతే మనం తీసి దీన్ని సంచిలో వేసేద్దాం.
ఆపరా వీడియో?
లేదు, కంటిన్యూ చేయి,
కంటిన్యూ చేయనా?
నేను వేస్తాను. మనకు వీడియో తీస్తున్నాడు ఆ కుర్రోడే చేపనైతే కొట్టాడు, మీకు చూపిస్తాను అతన్ని. ఓకే ఫ్రెండ్స్, సంచిలో అయితే వేసేసాం చేపని.
ఇది ఫ్రెండ్స్, ఇక్కడైతే వేట అయితే ఈ విధంగా ఉందండి. రోజు చాలా మంది వస్తున్నారు, బాగా చేపలు అయితే పడుతున్నారండి. సక్సెస్ఫుల్గా వేట అయితే బాగా జరుగుతుంది. ఇప్పుడు ఈ చేపను కొట్టిన వ్యక్తిని అయితే మీకు చూపిస్తానండి. మనోడైతే పొద్దునుంచి 2 చేపలు కొట్టాడు. హాయ్ బ్రదర్, ఎలా ఉంది వేట?
అన్న చాలా బాగుందన్న.
మొత్తానికైతే చేపను కొట్టావు. మన సబ్స్క్రైబర్స్ చెప్పు సబ్స్క్రైబ్ చేయమని.
సబ్స్క్రైబ్ చేసి ఇక బెల్లు లెక్కను కొట్టండి అన్న, Like అని చేయండి.
Like and share. Okay friends, next ఇంకో వీడియో కూడా చూపిస్తానండి, ఇంకో చేపను పట్టేది కూడా.